Religious person, భక్తి ఉన్నవాడు, భయం ఉన్నవాడు, ఆరాధించేవాడు, గుడికి వెళ్తున్నవాడు, కానీ సత్యం తెలియదు. సో మన దేశంలో భక్తి ఎక్కువ, భక్తి పరులతో నిండి ఉన్న రాష్ట్రాలు, భక్తి పరులతో నిండిన ప్రదేశాలు, కానీ సత్యం తెలియదు. ఆయన అంటున్న మాట, ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే, థర్టీ వన్లో ముప్పై ఒకటి వచనంలో, ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే నాకు ఎలా తెలుస్తుంది? So they are waiting for someone who can teach. They are truth seekers, they want truth, but if there is no one who can guide them, how can they know? ప్రియమైన సోదరి సోదరుడా, మిషనరీ అంటే ఎవాంజలిస్ట్ ఒకటే కాదు. మిషనరీ అంటే టీచర్స్ కూడా, Bible teachers, Bible preachers, they also must come to the mission fields. నేను బైబిల్ టీచింగ్ చేస్తాను కాబట్టి, బైబిల్ ప్రీచింగ్ చేస్తాను కాబట్టి, బోధకుణ్ణి కాబట్టి పెద్ద సంఘాలకే వెళ్తాను, సౌత్లోనే ఉంటానంటే కుదరదు. నార్త్ ఉండే ప్రాంతంలో ఉన్న కొద్ది మంది విశ్వాసుల్లో డాక్ట్రిన్స్ తెలియని వారు మన బ్రదరన్ సంఘాల్లోనే ఉంటారు, మన సహవాసంతోనే ఉంటారు, కానీ వాక్యం తెలియదు, డాక్ట్రిన్స్ తెలియదు, సిద్ధాంతాలు తెలియదు. సో అక్కడుండే పరిస్థితులకు అనుగుణంగా చాలామంది సేవకులు కూడా కాంప్రమైజ్ అయిపోయి సత్యాన్ని ఎక్కువగా వివరించకుండా పై పైన పూత పూస్తూ గాస్పల్ మీదే కడదాం అనుకుంటారు. అదేమవుతుందంటే వర్క్ స్ట్రాంగ్గా ఉండదు, సంఘాలు కట్టబడతాయి, కానీ విశ్వాసుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాక్యాన్ని గురించిన జ్ఞానాన్ని అడిగినప్పుడు నిల్. బోధ లేని మిషనరీ ప్రాంతాలు చాలా ఉన్నాయి. బోధకులుగా మిషనరీ ప్రాంతాలకు రావాల్సిన అవసరత చాలా ఉంది. So Philip missionary teacher, he explain God's word to him. సత్యాన్ని, సువార్తను ప్రకటించాడు. కానీ వెళ్ళడం అంత ఈజీ కాదు. ఇది అరణ్య మార్గం, జనసంచారం లేని మార్గం, కఠినమైన ప్రాంతం, వేడిగా ఉండే ప్రాంతం. దేవుడు అన్నాడు, నువ్వు లేచి వెళ్ళు. ఇరవై ఆరు ఆఖరి మాట, ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. Immediate obedience. So వెళ్ళి అక్కడ ఉండే ఆయనకు దేవుని వాక్యాన్ని ప్రసంగించిన వాడిగా, ప్రకటించిన వాడిగా ఫిలిప్పు ఉన్నాడు. ఎలా వెళ్ళాడు? How he go, how he went? ఇరవై తొమ్మిదవ వచనం, వర్స్ ట్వంటీ నైన్. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకొనమని చెప్పెను. ముప్పై వచనం, ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి, why he ran?
పరిగెత్తుకుని ఎందుకు వెళ్ళాడు? Because there is no time. ఆలస్యము చేసినట్లయితే ఈ ట్రూత్ సీకర్, ఈ సత్యాన్ని వెతికేవాడు అక్కడ ఉండడు, వెళ్ళిపోతాడు రథం వేసుకుని, మరలా కలుసుకోలేడు, మరలా అవకాశం రాదు. ప్రియమైన సోదరి సోదరుడా, God's times are always perfect times. దేవుడు నిన్ను పిలిచినట్లయితే, అది నీకు తెలిసినట్లయితే, నీకు క్లారిటీ ఉన్నట్లయితే మరలా సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఫిలిప్పు లేచి పరిగెత్తుకుని వెళ్ళాడు రథం దగ్గరకు. ఎప్పుడైతే వెంటనే లోబడ్డాడో, విధేయత చూపాడో, పరిగెత్తుకుని వెళ్ళాడో, అవకాశాన్ని తాను ఒడిసి పట్టుకున్నాడో ఆత్మ రక్షించబడింది. అరణ్య మార్గంలో ఆత్మల సంపాదన, soul winning in the way of wilderness. There are truth seekers and they need someone. Can you be that someone? So రెండవ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నాలుగు వచనం చదువుదాం. Gospel according to John chapter four, will be reading verse four.
ఆయన సమరయ మార్గమున వెళ్తున్నప్పుడు
ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. అక్కడేమింది? యాక్ట్స్లో అరణ్య మార్గం. ఇది ఏ మార్గం? సమరయ మార్గం, the way of Samaria. ఈ సమరయ మార్గంలో కూడా ఒక ఆత్మ ఉన్నది. ఈ ఆత్మ ఎటువంటి పరిస్థితిలో ఉంది? ఈ వ్యక్తి ఎటువంటి పరిస్థితిలో ఉంది? We all know. వాక్యం ఎరిగిన వారమే. పాపం చేత పట్టబడి, శరీరాశల చేత పట్టబడి, పరిస్థితుల చేత పట్టబడి, అవసరాల చేత పట్టబడి, శరీరాన్ని అమ్ముకొని, మనసును చంపుకొని, ఆత్మలో సంతోషం లేక, మనుషులను ఎదుర్కొనే ధైర్యం లేక, మధ్యాహ్నం వేళ నీళ్లను తోడుకుని వచ్చే ఒక స్త్రీ. The Lord knows that. సమరయ మార్గములో పాపము చేత పట్టబడి నశించిన ఆత్మలు ఎన్నో ఉన్నాయి. The Lord went there. వెళ్ళవలసి వచ్చెను. సమరయ మార్గంలో వెళ్ళవలసిన అవసరత ఉన్నది. ఈ సమరయ మార్గానికి ఆయన వెళ్ళు వెళుతూ ఉండగా చాలా ఆటంకాలు ఉన్నాయి. అంత ఈజీ కాదు. ఏమేమి ఆటంకాలు ఉన్నాయి? సమరయ మార్గంలో ఉన్న ఈ ఆత్మను జయించాలంటే, సమరయ మార్గంలో ఉన్న ఈ ఆత్మను సరైన మార్గంలో నడిపించాలంటే చాలా ఆటంకాలు ఉన్నాయి. మొదటి ఆటంకం కట్టుబాట్లు. యూదులు సమరయ దగ్గరకు వెళ్ళకూడదు, సమరయులు యూదుల దగ్గరకు వెళ్ళకూడదు. కట్టుబాట్లు. There are restriction. కులాలు, మతాలు, విభజనలు. There are walls between them.
Not easy to go. మన దేశం చాలా చెప్తారు, అందరు బంధువులమే అంటారు, కానీ కులాలు చూస్తారు. అందరు బంధువులమే అంటారు, మతాలు చూస్తారు. విభజించబడిన దేశం మనది. కులాల ద్వారా, మతాల ద్వారా, కట్టుబాట్ల ద్వారా, different cultures, different languages, different caste, different religions. There are so many walls Satan built. అపవాది కట్టిన ఈ కట్టుబాట్లను, అపవాది కట్టిన ఈ తారతమ్యాలను, ఈ భేదాలను దాటుకుని వెళ్ళేవారు కావాలి. కట్టుబాట్లు ఉన్నాయి, ఇంకా ఏ ఆటంకాలు ఉన్నాయి? పాపం అడ్డుగా ఉంది. పాపం చేత నశించబడిన స్త్రీ. ఇంకా ఏ అడ్డుగా ఉంది? సమయం అడ్డుగా ఉంది. ఆమె ఉదయం దొరికే స్త్రీ కాదు, సాయంత్రం దొరికే కదా స్త్రీ కాదు, ఎవరు లేనప్పుడు దొరికే స్త్రీ. ఆమె సమయం వేరే ఉంది. Her times are different. If you want to meet them, you should be on time. So ప్రభువు సరైన సమయంలో, ఆమె వచ్చే సమయంలో అక్కడికి వెళ్ళాడు. కట్టుబాట్లు అడ్డొచ్చాయి, దాటి వెళ్ళాడు. పాపం అడ్డొచ్చింది, దాటి వెళ్ళాడు. సమయం అడ్డొచ్చింది, దాటి వెళ్ళాడు. And he was feeling so hungry. ఆకలి అడ్డుగా ఉంది, శరీరం సహకరించడం లేదు, అలసిపోయి ఉన్నాడు. అలిసి ఉన్న రీతిగానే ఆయన బావి యొద్ద కూర్చుండేనని ఆరవ వచనంలో ఉంది. There was tiredness, there was hungry, there were so many barriers, but still he crossed all of them to win that soul. ఆ ఆత్మను జయించడానికి దాటి వచ్చిన వాడు. ప్రియమైన సోదరి సోదరుడా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సమరయ మార్గంలో ఉన్న ఈ ఆత్మలు దాటి వెళ్ళేవారు కావాలి. మరొక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త, మార్కు సువార్త నాలుగవ అధ్యాయం, Gospel according to Mark chapter four, ముప్పై ఐదు ముప్పై ఆరు కలిసి ఉన్నాయి. Verse thirty five and thirty six. ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి.
అద్దరికి పోవుదుము. ఆయన కొని
ఆయన ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఎక్కడికి? సముద్రములోనికి. ఐదవ అధ్యాయం మొదటి వచనం, వారు సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. సో ఇది ఏ మార్గం?
సముద్రం.
సముద్ర మార్గం. అరణ్య మార్గం ఆత్మలు ఉన్నాయి, ట్రూత్ సీకర్స్. సమరయ మార్గం ఆత్మలు ఉన్నాయి, సిన్ డిస్ట్రాయిడ్ లైఫ్స్ కదా సమరయ మార్గం. సముద్ర మార్గంలో కూడా ఒక ఆత్మ ఉన్నది. ప్రభువు చూశాడు, సముద్రాన్ని దాటి వెళ్ళాలి వారిని కలుసుకోవాలంటే. Beyond the sea there are souls.
ఇక్కడ ఉండే ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు? దురాత్మల చేత పట్టబడి, సంకెళ్ల చేత బంధించబడి, వస్త్రాలన్నీ తీసివేయబడి, ఒళ్ళంతా రాళ్లతో గాయపరుచుకొని కంపు కొడుతూ కేకలు వేస్తూ సముద్రానికి అవతల ఉన్నాడు. The full of wounds and stinking, possessed by demon spirits. No freedom, no joy, no peace, no clothes, no healing, no home also. Is always living in the tombs. ఏమీ లేని ఒక వ్యక్తి, అన్నీ కోల్పోయిన ఒక వ్యక్తి, చావు కోసం ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి. There is no hope, is waiting for his death. నిరీక్షణ లేని ఆత్మలు, చావు కోసం ఎదురు చూస్తున్న ఆత్మలు సముద్రం అవతలు ఉన్నారు, ద్వీపాల్లో ఉన్నారు. ప్రభువు సముద్ర మార్గమున వెళ్ళాడు. ఎలా వెళ్ళాడు? Is it an easy task? నాలుగవ అధ్యాయం చూడండి, మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, verse thirty seven of chapter four. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. పెద్ద తుఫాను రేగింది. It's not easy, not an easy task. There is a storm between them and it's stopping them to win the soul. ఆత్మను సంపాదించడానికి ప్రయాణమైనప్పుడు ఎన్నో తుఫానులు, ఎన్నో అడ్డంకులు, సముద్రం సహకరించదు, ప్రకృతి సహకరించదు. అయినా ఆయన సముద్రాన్ని దాటి, తుఫాను దాటి ఆత్మను చేరుకున్నాడు. పరలోకాన్ని దాటి వచ్చిన వారికి తుఫాను దాటడం పెద్ద ఇష్యూ కాదు. సింహాసనాన్ని దాటి వచ్చిన ఆయనకు సముద్రాన్ని దాటడం ఇష్యూ కాదు. ఆయన ఎన్నెన్ని దాటి వచ్చాడో ఆత్మను రక్షించడానికి, ఎంతెంత తగ్గించుకున్నాడో ఆత్మను రక్షించడానికి, ఎన్ని నిద్రలు కోల్పోయాడో ఆత్మను రక్షించడానికి, ఎన్ని కన్నీళ్లు కార్చాడో ఆత్మను రక్షించడానికి, ఎన్ని పస్తులున్నాడో ఆత్మను రక్షించడానికి, ఎన్ని అవమానాలు అనుభవించాడో ఆత్మను రక్షించడానికి, ఎన్ని నిందలు గుండెలో భరించాడో ఆత్మను రక్షించడానికి, ఎన్నిసార్లు తను తాను శూన్యం చేసుకున్నాడో ఆత్మను రక్షించడానికి. ఆగినవాడు కాదు, నిలిచినవాడు కాదు, చింతించిన వాడు కాదు. ఎన్ని అడ్డు వచ్చినా, ఏం అడ్డు వచ్చినా ప్రయాణం ఆగలేదు. సముద్రము దాటి. Don't think only about India. When you say, when you think of missionary work, don't think only India. భారతదేశమే నార్త్ ఇండియా మిషనరీ వర్క్ కాదు. బయట దేశాలు చాలా ఉన్నాయి, బయట ప్రపంచాలు చాలా ఉన్నాయి, ద్వీపాలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ కూర్చున్న సమాజంలో సో దేవుడు నాకు ఇచ్చిన భారాన్ని బట్టి చెప్పేది ఏంటంటే, మీకున్న టాలెంట్స్, మీకున్న చదువు, మీకున్న ఉద్యోగం, Always think of needy place, sometimes in India or sometimes outside the India. ప్రభువా, భారతదేశం బయటికి కూడా నన్ను నడిపించు, వివిధ దేశాలకు సేవ విస్తరించడానికి నడిపించు. వేరే దేశం నుండి మన దేశానికి చాలా మంది వచ్చారు, కానీ నేటి దినాల్లో మన దేశం నుండి వేరే దేశాలకు కూడా చాలా మంది వెళ్తున్నారు. Be a person. So సముద్ర మార్గమున దురాత్మల చేత పీడించబడిన ఒక వ్యక్తి రక్షించబడాలి, ప్రభు వెళ్ళాడు. సో ఆఖరిగా మరొక భాగం మనం చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయం, Gospel according to Luke chapter ten. We'll read verse thirty one, ముప్పై ఒకటో వచనం చదువుదాం. లూకా పది ముప్పై ఒకటి.
అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను.
అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను, అగైన్ the way, ఆ త్రోవ, ఆ మార్గమున వెళ్ళుట తటస్థించను. ఏ మార్గం ఇది? ఏ మార్గం? యెరికో మార్గం, అరణ్య మార్గం, there are souls. సమరయ మార్గం, ఆత్మలున్నాయి. సముద్ర మార్గం, ఆత్మలున్నాయి. ఇది యెరికో మార్గం. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, పట్టబడ్డాడు, దొంగల చేత కొట్టబడ్డాడు, స్పృహ లేదు, పడిపోయి ఉన్నాడు. He needs a saviour, he needs a person, he needs a healing. Missionary doctor కావాలి. సో సమరయుడు ఆ వెళ్ళవలసి వచ్చింది, వెళ్ళాడు. పడిపోయిన వ్యక్తిని చూశాడు. తన దగ్గర ఉన్న రిసోర్సెస్, ముప్పై నాలుగులో అన్నాడు, అతన్ని చూచి అతని మీద జాలపడి దగ్గరికి పోయి, నూనె ఎక్కడి నుంచి వచ్చింది? తనదే. ద్రాక్షరసం ఎక్కడి నుంచి వచ్చింది? తనదే. తాను తాను కట్టుకున్నది, తన అవసరాల కోసం కట్టుకున్నది, తాను సంపాదించినది. ఇప్పుడు ఎవరికి వాడుతున్నాడు? యెరికో మార్గంలో పడి ఉన్న ఒక వ్యక్తిని రక్షించడానికి వాడుతున్నాడు. There are resources you have collected for yourself, but అక్కడ ఆత్మలు ఉన్నారు, వారి కోసం ఖర్చు చేయాలి, వారి కోసం ఉపయోగించాలి. వెళ్ళాడు, వాటిని వారి కోసం వాడాడు, గాయాలు కట్టాడు. తన వాహనం అన్నాడు మరలా ముప్పై నాలుగులో, తన వాహనం, it's his vehicle. డబ్బు తానే ఇచ్చాడు. ముప్పై ఐదులో రెండు దేనారములు తీసి ఆ పూట కుల్లవానికి ఇచ్చి, మరలా ఏదైనా అవసరమైతే నాకు చెప్పు, మళ్ళా నేను ఇస్తా అన్నాడు. సో ఎరిగ యెరికో మార్గంలో పడి ఉన్న వారిని రక్షించడానికి, గాయాలు కట్టడానికి, డ్రగ్ అడిక్షన్ నుండి బయటకు తీసుకురావడానికి, మెడికల్ అందించడానికి, వారి శరీరాన్ని గూర్చి కూడా ఆలోచన చేయడానికి రిసోర్సెస్ కావాలి. Can you be that person?
పిల్లల కీర్తన గ్రంథంలో ఒక వాక్యం ఉన్నది, మనం దాన్ని చదువుకుందాం. డెబ్బై నాలుగవ కీర్తన ఇరవై వచనం, Psalm seventy four verse twenty, ఇరవై వచనాన్ని మనం చదువుదాం. డెబ్బై నాలుగవ కీర్తన ఇరవై వచనం.
లోకములోనున్న చీకటి గల చోటులు
ఆ లోకంలోనున్న చీకటి గల చోటులు బలాత్కారుల నివాసాలతో నిండి ఉన్నాయి.
బలాత్కారుల నివాసములతో నిండి
లోకంలోనున్న చీకటి గల చోట్లు, have you consider them? The places in this world full of darkness and violence. ఈ మార్గాలన్నీ కూడా లోకంలో ఉండేవి. మనుషులు బంధించబడ్డారు, ఆత్మలు పట్టబడ్డాయి. సాతాను ఎన్నో బ్యారియర్స్ క్రియేట్ చేశాడు. ఇప్పుడు వారందరినీ తిరిగి మనం దేవుని దగ్గరకు తీసుకుని రావాలి. అది ఏ వేలోనైనా. టీచింగ్ చేస్తావా, బైబిల్ ప్రీచింగ్ చేస్తావా, we need missionary Bible teachers. Gospel చెప్తావా, సువార్త చెప్తావా, we need missionary evangelist. పట్టబడిన వారిని రిస్టోర్ చేస్తావా, we need missionary restorers. లోకంలోనున్న చీకటి గల చోట్లు. నిన్న నేను నా భార్య అక్కడ డార్మెటరీలో రూమ్స్ సర్దుతున్నాం, కార్డ్స్ సర్దుతున్నాం, అరేంజ్మెంట్స్. ఒక స్లిప్ దొరికింది ఇక్కడే స్కూల్లో. ఆ స్లిప్లో ఎవరో విద్యార్థినో విద్యార్థో మనకు తెలియదు, she wrote something or he wrote something, ఇంగ్లీష్లో రాశారు. Lord, I don't know I'm doing right or wrong, I'm in very critical condition, stressed, alone, I'm not getting success in exams, so I'm committing of suicide, please forgive me or please help me. ఇక్కడే దొరికింది slip. In Jesus name amen రాశారు. మన దగ్గరే ఉన్నారు, పట్టబడ్డారు, నశించిపోయారు, ఏం చేయాలో తెలియదు. చిన్నపిల్లలు ఎంత స్ట్రెస్ ఉంటుంది, సూసైడ్ గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. So what can we do, what can we do? So మన ముందున్న ఐదు పది నిమిషాల్లో మనం వెళ్ళాలి, లేచి వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి? సో నాలుగు వచనాలు చదువుదాం, ఎక్కడికి వెళ్ళాలో. సో ముగించుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. Gospel according to Mark chapter five verse eighteen. Mark ఐదు పద్దెనిమిది. ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయన బతిమాలుకొనెను గాని ఆయన వానికి సెలవేయక ఎక్కడికి వెళ్ళాలి?
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన యొద్దకు
నీవు నీ ఇంటి వారి యొద్దకు ఫస్ట్ గో. నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళు. మిషనరీ అంటే నేను ఎక్కడో వెళ్తాను, ఓకే మంచిదే, కానీ ఫస్ట్ నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి సో అక్కడ సాక్షిగా ఉండాలి. అక్కడ ప్రారంభమవుతుంది మిషనరీ సేవ. In house first you start your ministry.
నీ ఇంటి వారి దగ్గరకు వెళ్ళి నీకు ప్రభువు చేసినవన్నీ తెలియజెప్పన్నాడు. వాడు వెళ్ళి చేశాడు. తర్వాత లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి, Luke fourteen verse twenty one. అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, ఎక్కడికి వెళ్ళాలి?
నీవు త్వరగా పట్టణపు వీధులలో
నీవు త్వరగా పట్టణపు వీధులలోనికి సందులలోనికి వెళ్ళు. Into the city corner streets. After house you have to go outside the city corners. So ఇక్కడ మిషనరీ కాన్ఫరెన్స్ మీరు వచ్చారు. మీలో ఎంతమంది సేవకు సమర్పించుకుంటారో మాకు తెలీదు. కానీ నువ్వు సేవకు సమర్పించుకున్నా సమర్పించకపోయినా ఫస్ట్ నీ వారి దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పడం, సాక్ష్యం ఇవ్వడం నేర్చుకో. నీ ఫ్రెండ్స్, నీ బంధువులు చాలామంది ప్రభువుని ఎరిగిలేరు. ప్రార్థన చేయి, సాక్ష్యం ఇవ్వు. తర్వాత బయటికి వెళ్ళు, స్ట్రీట్స్, ఆఫ్టర్ హోమ్ స్ట్రీట్స్, వీధులలో సాక్ష్యం ఇవ్వడం నేర్చుకో. కరపత్రికలు పంచుతావా నీ ఇష్టం, ఫ్రెండ్షిప్ చేస్తావా నీ ఇష్టం, వారిని ఎలా పరిచయం చేసుకుంటావు రైట్ వేస్లో నీ ఇష్టం. అక్కడ సాక్ష్యం ఇవ్వు, స్ట్రీట్స్, సిటీస్. తర్వాత మార్కు సువార్త పదహారు, మత్తయి సువార్త ఇరవై ఒకటి చదువుదాం. Gospel according to Matthew twenty one. మత్తయి సువార్త ఇరవై ఒకటి రెండవ వచనం చదువుదాం, వర్స్ టూ.
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి.
మీ ఎదుట ఉన్న గ్రామమునకు వెళ్ళండి. ఇప్పుడు అయిపోయింది, ఇల్లు అయిపోయింది, వీధి అయిపోయింది, నువ్వు ఉండే ఆ పట్టణం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఎదుట ఉన్న గ్రామం. Extend border, little bit extend your border. After home, after your street, after your town. Now consider about the towns nearby. మీ ఎదుటనున్న గ్రామములకు వెళ్ళండి, సువార్త ప్రకటించండి, సాక్ష్యం ఇవ్వండి, ప్రభువు గురించి చెప్పండి. సో లాస్ట్ వర్స్, ఆఖరికి ఎక్కడికి వెళ్ళాలి? మార్కు సువార్త పదహారు పదహైదు, Mark sixteen and verse fifteen. పరిచయమైన వాక్య భాగమే కదా. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళండి.
సర్వలోకం.
ఇల్లు అయిపోయింది, వీధులు అయిపోయినాయి, మా పట్టణం అయిపోయింది, ఎదురున్న గ్రామాలు అయిపోయినాయి, ఇంకెక్కడికి వెళ్ళాలి? సర్వలోకానికి వెళ్ళి. Go into the whole world కదా. గలిలయ, సమరయ, యూదయ అన్నీ అయిపోయిన తర్వాత భూదిగంతాల వరకు మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి. దేవుని వాక్యం ముగిస్తూ ఉండగా, ప్రభువా నా కన్నులు తెరవండి, అరణ్య మార్గంలో ఉన్న ఆత్మల దగ్గరకు నన్ను తీసుకుని వెళ్ళండి. అరణ్యమైన కఠినంగా ఉన్న వచ్చిన అవకాశాన్ని నేను పట్టుకోవడానికి, పరిగెత్తడానికి, వెంటనే విధేయత చూపడానికి నాకు సహాయం చేయండి.
సత్యాన్ని అన్వేషించేవారు అనేకులు ఉండగా వారి దగ్గరకు నన్ను నడిపించండి. ప్రభువా, సమరయ మార్గంలో పట్టబడిన వ్యక్తులు, పాపాల చేత నశించిన వ్యక్తులు, శరీరాన్ని పాడు చేసుకున్న వ్యక్తులు, వ్యభిచారంలో ఇరుక్కున్న వ్యక్తులు, సమాజం ద్వారా వెలివేయబడిన వ్యక్తులు, నాకు ఆకలేసినా అలసట వచ్చినా, కట్టుబాట్లున్నా, రీతి రివాజులున్నా, ఎన్నో అడ్డంకులు సాతాను క్రియేట్ చేసిన, భాషా భేదమున్నా, మత భేదమున్నా, కుల భేదమున్నా, నన్ను ఆ మార్గంలో ఆత్మల దగ్గరకు నన్ను నడిపించండి. ప్రభువా, సముద్రం మార్గాన సముద్రం అవతల ఉన్న ఆత్మలు, దురాత్మల చేత పీడించబడుతున్న ఆత్మలు, సమస్తము కోల్పోయి చావు కోసం ఎదురు చూస్తుండే ఆత్మలు ఆయా ద్వీపాలలో చెదిరి ఉండగా, ఆయా తీరాలలో చెదిరి ఉండగా నన్ను ఆ సముద్ర మార్గమున ఆత్మల దగ్గరకు నన్ను నడిపించండి. ప్రభువా, లోకంలోనున్న ఈ చీకటి గల చోటులు వాటిని చూడడానికి నాకు సహాయం చేయండి. ఆ యెరికో మార్గంలో పడి ఉన్న వ్యక్తి, గాయాలతో పడి ఉన్న వ్యక్తి, స్పృహలో లేని వ్యక్తి, నాకు నువ్వు ఎన్నో రిసోర్సెస్ ఇచ్చావు, నాకు నువ్వెంతో ధనం ఇచ్చావు, నాకు నువ్వెన్నో తలాంతులు ఇచ్చావు, నాకు నువ్వు వాహనాలను ఇచ్చావు, నాకు నువ్వు ఆస్తిని ఇచ్చావు, సమృద్ధితో ఉన్నాను, కొదవలేక ఉన్నాను. ఆ యెరికో మార్గంలో పడి ఉన్నవానికి ఏమీ లేదు. నా రిసోర్సెస్ నేను సంపాదించినది వారి కోసం ఖర్చు చేయడానికి, ఇంకా అవసరమైతే మరలా ఇవ్వడానికి మీరు నన్ను ప్రేరేపించండి. నా ఇంటిలో నేను సాక్షిగా ఉండాలి, తర్వాత నా వీధులలో, నా పట్టణంలో నేను సాక్షిగా ఉండాలి, తర్వాత నా ఎదుట ఉన్న గ్రామాల్లో, పట్టణాల్లో సాక్షులుగా ఉండాలి. మీకు ఇష్టమైతే భూ దిగంతాల వరకు, into the whole world, there is no barriers for the mission work. Every heart with Christ is a mission force అన్నాడు ఒక ఆయన. క్రీస్తును కలిగిన ప్రతి హృదయం missionary Shakti. And every heart without Christ is the mission field అన్నాడు. క్రీస్తు లేని ప్రతి హృదయం అది మిషనరీ భూభాగం. నీ హృదయంలో క్రీస్తు కలిగి ఉంటే నువ్వే ఒక మిషనరీ శక్తి అవు. క్రీస్తు లేని ప్రతి హృదయాన్ని టార్గెట్ చేయి. ఆ భూభాగాన్ని సువార్తతో నువ్వు దున్ను, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. That is the missionary life. So దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాం. ఇటువంటి ఒక చక్కటి ప్లాట్ఫామ్ మిషనరీస్ కోసం, మిషనరీ సేవ కోసం, సువార్త కోసం ఏర్పాటు చేసిన డివైన్ లైట్ క్రిస్టియన్ అసెంబ్లీని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. అదేవిధంగా దీని వెనుక ప్రయాసపడిన వారు, బాధ్యత కలిగిన వారు, ప్రణాళిక వేసిన వారు, వారందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. Thank you all.